ఇందాక చెప్పాను కదండి కార్ సేల్ ఉందని చెప్పేసి ఇది టూ థౌజండ్ లెవెన్ మోడల్ మాన్యువల్ పెట్రోల్ టూ థౌజండ్ లెవెన్ మోడల్ సిఫ్టీ డిజైర్ జెడ్ ఎక్స్ఐ టాప్ ఎండ్ మోడల్ ఇది వచ్చేసి నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి దీనికి న్యూ బ్యాటరీ ఉంది మొత్తం షోరూమ్ ట్రాక్ తో ఉంది సింగల్ ఓనర్ విత్ షోరూమ్ ట్రాక్ ఇది టూ థౌసండ్ లెవెన్ మోడల్ పెట్రోల్ ఎలా ఉందండి కార్ కండిషన్ ఎక్సలెంట్ సూపర్ కండి ఎక్సలెంట్ కండిషన్ లెవెన్ నుంచి అప్ టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు కూడా దీనికి షోరూమ్ ట్రాక్లోనే ఉంది ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు మీరు టూ థౌజండ్ లెవెన్ మోడల్ సో కార్ చూడొచ్చు చాలా నీట్ గా అయితే ఉంది ఇది టాప్ ఎండ్ మోడల్ టాప్ సో గాయస్ ఒకసారి చూడొచ్చు చాలా అంటే చాలా నీట్ గా ఉంది ఒక్క వెహికల్ ఉంది టూ థౌసండ్ లెవెన్ మోడల్ ఫిఫ్టీ డిజైర్ జెడ్ ఎక్స్ అండి ఫిక్స్ ఇప్పుడు మన ఛానల్ ద్వారా ఎవరైనా కార్ సర్వీసింగ్ చేయించుకోవాలంటే వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ తప్పకుండా ఉంటుంది అండి మీ ఛానల్ ద్వారా వచ్చిన వాళ్ళకి లేబర్లో డిస్కౌంట్ ఉంటుంది యాక్చువల్లీ లేబర్లో డిస్కౌంట్ లేదు మీ ఛానల్ పేరు చెప్పి ఎవరైనా వస్తే వాళ్ళ కోసం స్పెషల్ డిస్కౌంట్ టెన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ సో చూసిన సో హైదరాబాద్లో ఉన్న వాళ్ళు తప్పకుండా అక్కడ విజిట్ అవ్వండి సో మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి ఇందాక చెప్పారు కదా మనకు టెన్ పర్సెంట్ ఒక డిస్కౌంట్ అయితే లభిస్తుంది సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు సో హలో గాయస్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఫాస్ట్ వీల్స్ తెలుగు ఇవాళ మనము లాంగో విల్స్లోని మణికొండలో ఉన్నాము సో కార్ సర్వీసింగ్కి ఇవ్వాలనుకోవడానికి ఒక అద్భుతమైన అవకాశం ఇవ్వచ్చు మన సబ్స్క్రైబర్స్ గురించి చెప్పి వన్ మంత్ వరకు ఫ్రీ సర్వీస్ ప్రొవైడ్ చేస్తాను ప్రైమ్ టెక్ బ్రాండ్ సర్వీస్ సెంటర్ వాళ్ళు ఇప్పుడు మనం సర్వీస్ హెడ్తో మాట్లాడి సో ఏ వెహికల్స్ సర్వీస్ చేస్తారో వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం సో మనతో పాటు ప్రైమ్ టెక్ బ్రాండ్ సర్వీస్ హెడ్ ఉన్నారు సో అతను అడిగి సో ఇక్కడ ఏ వెహికల్స్ సర్వీస్ చేస్తారో వాటి గురించి మరిన్ని విషయాలు కొంచెం తెలుసుకుందాం హాయ్ బ్రో హాయ్ సో మీరు ఇందాక చెప్పారు సో వన్ మంత్ పాటు ఫ్రీ సర్వీస్ ఇస్తున్నామని చెప్పారు కార్స్ పై సో ఏ కార్స్ సర్వీస్ ఇస్తారు వన్ మంత్ పాటు ఆల్ మల్టీ బ్రాండ్ కార్స్ కి ఇస్తున్నాం మనం అవునా బంపర్ టు బంపర్ సర్వీస్ ఇస్తున్నాం ఇందాక మీకు చెప్పాను కదా ఇప్పుడు నేను ఫ్రీ సర్వీస్ కార్ ఉందని ఇది పాపులేట్ చూడండి ఇది సో గాయస్ ఫ్రీ సర్వీస్ ఉంటుంది వన్ మంత్ వరకు సో మన ఛానల్ పేరు చెప్పండి సో వన్ మంత్ ఫ్రీ సర్వీస్ ఉంటుంది ఆ ఫ్రీ సర్వీస్లో ఏం కవర్ అవుతుంది ఫ్రీ సర్వీస్ లో మనకు బంపర్ టు బంపర్ చెకింగ్ అవుతుంది ఇంజన్ చెక్ అవుతుంది ఎలక్ట్రికల్ చెక్ అవుతుంది ఇంజన్ ఆల్ మనకి ఏముండదు సర్వీస్ మొత్తం చెక్ చేస్తాం చెక్ చేసి వాటర్ వాష్ చేసి మీకు ఇస్తాం కే ఏమన్నా స్పేర్ పార్ట్స్ పోయి ఉంటే మీకు కొటేషన్ ఇస్తాం ఇది పోయింది కొటేషన్ ఏమి ఇస్తాం ఒరిజినల్ ఇస్తాం లోకల్ ఇస్తాం రెండు ఇస్తాం మీకు మీరు మీరు ఏది అప్రూవల్ ఇస్తే లేదంటే మీరే స్పేర్ పార్ట్స్ తీసుకుని వస్తే మనం ఫిట్ చేసి ఇస్తాం లేబర్ ఛార్జ్ అవుతుంది ఆ లేబర్ ఛార్జ్ లో మీకు వచ్చిన మీ కస్టమర్స్ ఎవరైతే వస్తారో వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఈ మంత్ ట్వంటీ ఎయిత్ నుంచి నెక్స్ట్ మంత్ అంటే జూన్ ట్వంటీ ఎయిత్ నుంచి జూలై ట్వంటీ ఎయిత్ వరకు కంప్లీట్ గా సర్వీస్ క్యాంప్ ఉంది ఓకే సో చూసినదండి సో హైదరాబాద్లో ఉన్నవాళ్ళు తప్పకుండా అక్కడ విజిట్ అవ్వండి సో మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి ఇందాక చెప్పారు కదా మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఏదో లభిస్తుంది సో ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు ఇప్పుడు సర్వీసింగ్ చేయించుకోవాలంటే షోరూమ్ సర్వీస్కి మీ దగ్గర సర్వీస్కి డిఫరెన్స్ ఏమంటుంది చాలా డిఫరెన్స్ ఉంది మనకి మన ప్రైమ్ టెక్ సర్వీస్ సెంటర్కి షోరూమ్ సర్వీస్ సెంటర్కి చాలా డిఫరెన్స్ ఉంది ఎందుకంటే మనం ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ కస్టమర్కి ట్రాన్స్పరెంట్గా చేస్తాం ఏ పార్ట్స్ చేస్తున్నాము అని మనం కొటేషన్ ఇస్తాం ఇది లోకల్ ఇది బ్రాండెడ్ ఇది కంపెనీ బ్రాండెడ్ కస్టమర్ ఏ దానికి అప్రూవల్ ఇస్తే మనం దానికి చేస్తాం బట్ కస్టమర్ కి చెప్పే చేస్తాం కస్టమర్ కి ట్రాన్స్పరెంట్ గా ఉంటాం షోరూమ్ లో అలా ఉండదు మీరు పోయారా ఇచ్చారా బిల్ అయిపోయిందా అడిగితే కథం మన దాంట్లో అట్లా ఉండదు ఇప్పుడు లో సర్వీస్ చేయించుకోవాలంటే అక్కడ ఎంత చార్జ్ ఇక్కడ ఎంత చేస్తారు ఛార్జెస్ అయితే చాలా డిఫరెన్స్ ఉంటుంది ఉదాహరణకి ఇప్పుడు నేను మీకు స్విఫ్ట్ డిజైర్ ఇస్తా స్విఫ్ట్ డిజైర్ తీసుకోండి జనరల్ సర్వీస్ పోతారా షోరూమ్ కి సెవెన్ టు ఎయిట్ థౌసండ్ ఈజీగా అయిపోతుంది బిల్ నార్మల్ మినిమం సర్వీస్ చేస్తే మన దగ్గర వస్తే ఫోర్ టు ఫైవ్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ కూడా కాదు బిలోనే అవుతుంది ఒక ఫైవ్ థౌసండ్ మ్యాక్స్ అంటే ఒక దానికి ఏదైతే ఎక్కువ పోయింది ఇచ్చేస్తారో ఫైవ్ థౌసండ్ అవుతుంది సేమ్ సేమ్ కాస్ట్ పెట్రోల్ కార్ గానీ డీజిల్ కార్ గానీ సార్ జనరల్ సర్వీస్ కి అంత అవుతుంది కాస్ట్ ఓకే ఇప్పుడు చాలా మందికి డౌట్ వస్తుంది ఇప్పుడు స్పేర్ పార్ట్స్ ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ వేస్తారా లేదో డమ్మి వేస్తారో అని అరే అలాంటి వరకు ఏం చెప్తారు ఇప్పుడు మనం చెప్పాం కదా ఇంతకు ముందు మీకు కస్టమర్ కి మనం కొటేషన్ ఇస్తాం సార్ ఇది ఉంది ఇది ఉంది ఇది ఒరిజినల్ ఉంది ఇది లోకల్ ఉంది ఇది నాన్ లోకల్ ఉంది మీరు ఈ కొటేషన్ లకు మీకు ఏది అప్రూవల్ ఇస్తే అది ఇస్తాం ఉదాహరణకి ఈ బెంజ్ వచ్చింది ఈ బెంజ్ కి మనము కొటేషన్ ఇచ్చినాము కొటేషన్ ఇస్తే ఆయన మనకు అప్రూవల్ ఇచ్చారు ఆ అప్రూవల్ ఇచ్చిన పార్ట్స్ ఇక్కడ వచ్చినాయి చూడండి చూడండి ఇక్కడ లింక్ రాడ్స్ ఉన్నాయి లింక్ రాడ్స్ అన్ని ఒరిజినల్ పార్ట్స్ దాంట్లో చూడండి మీరు దీనిపైన లేబుల్ ఉంది కస్టమర్ ఇది అని చెప్పారు రాడ్ లింక్ అబ్జార్స్ ఉన్నాయి దీంట్లో ఇంజన్ మౌంటింగ్స్ ఉన్నాయి దీన్ని మౌంటింగ్ అంటారు ఇంజన్ బెడ్ మౌంటింగ్ ఇవన్నీ బెంచ్ కంపెనీ కస్టమర్ ని మనం టూ ఇచ్చినాం కొటేషన్స్ కస్టమర్ చెప్పారు నాకు బెంచ్ దే కావాలా ఒరిజినల్ పార్ట్ అవి ఇవి మొత్తం పార్ట్స్ కలిపి మేము దాదాపు ఒక సిక్స్ లాక్స్ వరకు అయితాయి సిక్స్ లాక్స్ ఓన్లీ బెంచ్ ఒరిజినల్ కాబట్టి ఒరిజినల్ కాబట్టి అదే మీరు నాన్ లోకల్ గా అదే స్టాండర్డ్ కంపెనీ వేసేస్తే ఒక త్రీ ల్యాక్స్ టూ అండ్ హాఫ్ లాక్స్ ఆ మధ్యలో అవుతది ఓకే అంతే ఇది క్యూర్ ఒరిజినల్ కాబట్టి మీరు వీడియోలో కూడా చూపించుకోవచ్చు సో గైస్ చూడొచ్చు ఇది ఒరిజినల్ స్పేర్ పార్ట్ సో ఇక్కడ చూడొచ్చు మనం ఇప్పుడు బెంజ్ గానీ ఆడి కార్ గానీ ఇట్లా లగ్జరీ కార్స్ ప్రీమియం కార్స్ సర్వీస్ చేయాలంటే ఎంత ఛార్జ్ జనరల్ సర్వీస్ జస్ట్ లైక్ మీకు ఆయిల్ ఆయిల్ కూడా డిపెండెడ్ ఈ మొబిల్ వేస్తారా లేదంటే బెంజ్ తెస్తారా ఆ డిఫరెన్సెస్ బట్టి ఉంటుంది మీరు చెప్పే స్పేర్స్ ని డిఫరెన్సెస్ పట్టి ఉంటుంది అంటే మినిమం అయితే ఒక ట్వంటీ థౌసండ్ వరకు జనరల్ సర్వీస్ ఓన్లీ ఆయిల్ చేంజ్ జనరల్ సర్వీస్ స్పేర్స్ పోతే మనం చెప్పాను కదా కొటేషన్ ఇస్తాం మీరు అప్రూవల్ ఇవ్వాలి సో అలానే ఉంటది ఇది మనం ఏనికి లేదు కస్టమర్ ని చూసుకొని వెళ్ళాలి మనం కస్టమర్ ఏది చెప్తే కస్టమర్ ని రిక్వైర్మెంట్ బట్టి మనం వర్క్ చేస్తాం సో లేబర్ ఛార్జ్ నార్మల్ గా ఉంటుంది షోరూమ్ లో బయటకి ఏది ఇప్పుడు ఒక బెడ్ మౌంటింగ్ ది మౌంటింగ్ చేయాలంటే ఒక మౌంటింగ్ కి సిక్స్టీన్ థౌసండ్ ఛార్జ్ చేస్తారు ఓన్లీ స్పేర్స్ కాకుండా వేయడానికి మనం ఎంత ఛార్జ్ చేస్తాం దానికి సెవెన్ థౌసండ్ ఛార్జ్ చేస్తాం అంతే అంతే ఓకే సో అలా డిఫరెన్స్ ఉంటాయి అన్నమాట సో ఇప్పుడు ప్రీమియం కార్సే కాకుండా ఇప్పుడు నార్మల్ కార్ చేయించుకోవాలంటే సర్వీసింగ్ చేయించుకోవాలంటే జనరల్ సర్వీసు ఎంత ఛార్జ్ చేస్తారు నార్మల్ అదే చెప్పాను కదా ఏదైనా కానీ మీకు పెట్రోల్ ఆర్ డీజల్ ఫోర్ టు సిక్స్ థౌజండ్ లేదంటే ఫోర్ టు ఫైవ్ థౌసండ్ ఇంకా స్పేర్స్ పోతే దాన్ని బట్టి ఉంటుంది బిల్ ఓకే సో గాయ చూసారండి సో మేమైనా మారుతి స్విఫ్ట్ డీజర్ కానీ ఐ టెన్ కానీ ఐ ట్వంటీ కానీ సో ఇలాంటి వెహికల్ మీరు సర్వీసింగ్ చేయించుకోవాలి మంచి ఆథర సర్వీస్ సెంటర్ అంటే అరౌండ్ టెన్ థౌసండ్ రూపీస్ చేస్తారు సో వీళ్ళు ఏమంటున్నారు అంటే లైక్ త్రీ టు ఫోర్ థౌసండ్ రూపీస్ అంటున్నారు సో త్రీ టు ఫోర్ థౌసండ్ చాలా అంటే చాలా సర్వీస్ ఉంటుంది జనరల్ చెకప్ చేస్తాం ఆయిల్ చేంజ్ చేస్తాం ఆయిల్ ఫిల్టర్ చేస్తాం జనరల్ సర్వీస్ కి కాస్ట్ రిమైనింగ్ ఏం స్పేర్స్ పోయినా దాని కొటేషన్ వేరే ఉంటది దాని వేరే ఉంటది ఇప్పుడు చాలా మంది సెకండ్ హ్యాండ్ కార్ కొనాలని చెప్పి ఆ వీడియో చాలా మంది చూస్తుంటారు కదా ఓకే సో సెకండ్ హ్యాండ్ కార్ కొనే ముందు వాళ్ళు చెక్ చేయించుకోవాలి ఆ కార్ కండిషన్ ఎలా ఉంది ఇప్పుడు కార్ యాక్సిడెంట్ అయిందా లేదా కారు కండిషన్ లో ఉంది ఎలా ఉంది కదా సో మీ దగ్గర చెక్ చేపించుకోస ఆ చెక్ పీస్ చూసుకుని ఏ కార్ అయినా గాని మీరు ఏ బ్రాండెడ్ అయినా గాని ప్రీమియం గాని ఎకనామిక్ గాని ఏ కార్ అయిన తీసుకొచ్చి చెక్ చేస్తే మనం నామినర్ చార్జెస్ ఉంటాయి వెహికల్ ని బట్టి ట్వెల్త్ ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది నామిలర్ ప్లేస్ మనం ఆక్సిడెంట్ అయిందా ఇంజన్ లో ఏమైనా ప్రాబ్లం ఉందా దానికి రికార్డ్స్ ఏమో అన్ని చెక్ చేసే చూసి మేము అప్రూవల్ ఇస్తాం సో నో ప్రాబ్లం రావచ్చు ఎప్పుడైనా రావచ్చు సో కస్టమర్ కి అయితే మీరు చెప్తారు చెప్తాం సో కార్ కండిషన్ ఎలా ఉందని చెప్తాం ఓకే సో మన ప్రైమ్ టెక్ మల్టీ బ్రాండ్ సర్వీస్ సెంటర్లో ఎవరైనా సర్వీస్ చేయించుకుంటే సో కస్టమర్కి వచ్చి బెనిఫిట్స్ ఏంటి ఇప్పుడు బెనిఫిట్స్ ఏంటంటే ఒకటి మన ప్రైమ్ టెక్ మల్టీ బ్రాండ్ వచ్చేసి ఒక బ్రాండ్ అన్నమాట ఆ బ్రాండ్ ప్రకారం మనము క్లీన్గా నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం చెక్ చేసి ఇస్తాం అందులో పాటు రీజనబుల్ ప్రైస్ ఇస్తాం ఆ జెనూన్ పార్ట్స్ వాడతాం ఒరిజినల్ పార్ట్స్ దీంట్లో ఇంకో ఫెసిలిటీ ఏమంటే కస్టమర్ కి మనం చాయిస్ ఇచ్చేస్తాం కస్టమర్ పేర్స్ తీసుకుని వచ్చి మీకు లేబర్ గా ఈజీగా చేస్తాం లేదు మేమే అంటే కస్టమర్ కి చూపించి ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ట్రాన్స్పరెంట్ గా చేసిస్తాం అది మన స్పెషాలిటీ ఓకే ఇప్పుడు బయట జనరల్ గా సర్వీసింగ్ చేయించాలంటే ఇప్పుడు మీలాంటి సర్వీస్ సెంటర్ కి ఇవ్వాలంటే చాలా మంది ఆలోచిస్తుంటారు వాళ్ళు జన్యున్ పార్ట్స్ వేస్తారా లేదో చాలా మందికి డౌట్ ఉంటాయి కదా సో మీరు జెన్యున్ పార్ట్స్ వేస్తారా అవును మనం జెన్యున్ పార్ట్స్ చెప్పాను కదా కస్టమర్ కి ఫస్ట్ మనం కొటేషన్ ఇస్తాం సార్ ఈ స్పేర్స్ కి ఇది ఉంది ఈ స్పేర్స్ కి ఇది ఉంది కంపెనీ దానికి ఇప్పుడు ఉదాహరణకి ఇది బెంచ్ వచ్చింది బెంచ్ కి మనం కొటేషన్ ఇచ్చాం కొటేషన్ బెంచ్ కంపెనీది ఇచ్చాం స్టాండర్డ్ కంపెనీ ఇచ్చాం కస్టమర్ మనకు ఇది ఏమి ఇచ్చారు అప్రూవల్ ఇచ్చారు లేదు నాకు బెంచ్దే కావాలా నాకు బెంచ్దే వేయండి అని సరే సార్ కాస్ట్లీ అయితే అంటే నో ప్రాబ్లం నాకు బెంచ్దే చూపించింది సో అలాంటప్పుడు మేము బెంచ్దే తెప్పించినాం ఇది పాపులర్ సాఫ్ట్ అంటారు దీన్ని దీన్ని బెంచ్ ఒరిజినల్ ఒరిజినల్ ఇది బెంచ్ దీని ఉంది లేబుల్ కూడా ఉంది మీరు కావాలంటే వీడియోలు కూడా చూసుకోవచ్చు సో గాయస్ మెర్సిడీస్ బెంజ్ ఒరిజినల్ పార్ట్ అది సో ఎంత ఉంటుంది ప్రైస్ ఇది ట్వంటీ టూ థౌసండ్ ఓన్లీ ఇది ఓన్లీ వన్ పార్ట్స్ ఒరిజినల్ ఒరిజినల్ పార్ట్స్ కంపెనీది బెంజ్ కంపెనీది అలా పెరిగిస్తే కాస్ట్ పెరిగిపోతుంది దీంట్లో స్టాండర్డ్ వస్తది అది సిక్స్టీన్ థౌసండ్

సేల్స్ లో ఉంది చేయమండి సేల్స్ ఓన్లీ మా సర్వీస్ సేల్స్ అది కూడా అది వేరే ఉంది ఆ సెగ్మెంట్ వేరు ఎనివీ థ్యాంక్ యూ సో మచ్ అడ్రస్ చెప్పవా ఇది ల్యాండ్ కోహిల్స్ మణికొండ చిత్రపూరి కాలనీ రోడ్ ల్యాండ్ కోహిల్స్ మణికొండ స్క్రీన్ మీద కనిపిస్తాను ఫోన్ నంబర్ కాంటాక్ట్ అవ్వండి సో ఇక్కడైతే చాలా జెన్యున్ సర్వీస్ ఇది ఎందుకంటే ఇంతకుముందు మా బ్రదర్తో వర్క్ చేశాను నేను ఆల్రెడీ ఇంకొక టూ త్రీ వీడియోస్ చేశాను సో చాలా జన్యున్ పర్సన్ సో ఎనివీ థ్యాంక్ యూ బ్రో థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ సో మచ్ సో గాయస్ చూసారా అండి సో మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ గాయస్